Hi friends, welcome to our 9th day magic practice. డబ్బు అనే అయస్కాంతం అంటే money magnet అన్నమాట. కృతజ్ఞత చెప్పడం అనేది ఒక సంపద, అలాగే ఫిర్యాదులు చేయడం, కంప్లైంట్స్ చేయడం అనేది ఒక పేదరికం అని చెప్తున్నారు. అలాగే మనం ఏ విషయంలోనైనా సరే, మన ఉద్యోగ విషయంలో, సంబంధ బాంధవ్యాల విషయంలో, ఆరోగ్య విషయంలో, మన దగ్గర ఉన్న డబ్బు విషయంలో కృతజ్ఞత చూపించినట్లయితేనే అది మరింత పెరుగుతుంది, లేదంటే తరిగిపోతుందని మనం ఇదివరకు ప్రాక్టీస్లో అయితే తెలుసుకున్నాం. కానీ చాలాసార్లు ఏం చేస్తాం, మనకు తెలియకుండానే మనం డబ్బు మీద కంప్లైంట్ చేస్తూ ఉంటాం. దానివల్ల డబ్బు అనేది తరిగిపోతూ ఉంటుంది. చాలామంది వారి దగ్గర ధనలోపం ఉన్నప్పుడు దానికి కారణం ఏంటని తెలుసుకోకుండా దానిపైన మాటల ద్వారానో చేతల ద్వారానో వాళ్ళు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారనమాట. చాలామంది వాళ్ళ బుర్రలోకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనేది గమనించరు. అది డబ్బు పైన వాళ్ళకున్న అసంతృప్తి, అసూయ, నెగిటివ్ థాట్స్, అలాగే కంప్లైంట్స్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా పేదరికానికే దారితీస్తుంది. మనం ఏదైనా బిల్ పే చేయాల్సి వచ్చినప్పుడు ఈ కంప్లైంట్స్ అనేవి మరింత ఎక్కువ అవుతూ ఉంటాయి. మన దగ్గర సరిపడినంత డబ్బు లేదనుకోండి, అలాంటప్పుడు ఈ బిల్స్ అన్నిటికీ కృతజ్ఞత చూపించడం అనేది చాలా కష్టమైన విషయమే. కానీ అలాంటి సమయంలో కూడా కృతజ్ఞత చూపించినప్పుడే మనం దానికి సరిపడా డబ్బుని పొందగలుగుతాం. అంతేకాని ఏదైనా బిల్ రాగానే గొనిగామనుకోండి, ఏంటి ఇంత బిల్ వచ్చింది అది అని, అలాంటప్పుడు అది మనం కృతజ్ఞత లేదని సూచన. దానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించాలి. ఆ బిల్ రాగానే మనం పొందిన ఏ సేవలకైతే ఆ బిల్ వచ్చిందో వాటిని గమనించాలి. అప్పుడు ఆ సేవలన్నిటికీ మనం కృతజ్ఞత చెప్పాలి. ఇది చాలా సింపుల్ విషయమే అయినప్పటికీ ఇది ఇచ్చే ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. దీనివల్ల స్వయంగా మనమే డబ్బును ఆకర్షించే ఒక అయస్కాంతంలాగా మారుతాం. వచ్చిన బిల్లుకి కృతజ్ఞత చెప్పడం అంటే ఏంటి? ముందుగా అది ఏ బిల్లో ఒకసారి ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్, అది మనం తీసుకున్న హోమ్ లోన్ అనుకోండి. ఒకసారి ఆలోచించండి, ఆ గృహ రుణం కనుక లేకపోతే మనకి ఇల్లు అమరేదే కాదు. అలాగే మనం కిరాయి ఉన్న ఇల్లు అనుకోండి, ఇంటి అద్దె కట్టిన బిల్లు అనుకోండి, అదే లేకపోతే మనం ఎక్కడుంటాం? ఇవన్నీ ఆలోచించుకోవాలి. అలాగే ఈ గృహ రుణం ఇచ్చే సంస్థలకి, ఇల్లు అద్దెకిచ్చే వాళ్ళకి మనం చాలా కృతజ్ఞతలు కూడా తెలుపుకోవాలి. లేదా అది గ్యాస్ బిల్లో, ఎలక్ట్రిసిటీ బిల్లో, మీ మొబైల్ బిల్లో, లేదంటే ఇంటర్నెట్ బిల్లో అనుకోండి. ఒకసారి ఆలోచించండి. గ్యాస్ బిల్ కనుక వచ్చినట్లయితే మనం ఆ గ్యాస్ సేవలను ఉపయోగించి ఎన్ని పనులు జరిగాయి మనకి, అవన్నీ ఒకసారి ఆలోచించుకోండి. అలాగే మొబైల్ బిల్ అనుకోండి లేదా ఇంటర్నెట్ బిల్ అనుకోండి, అదే కనుక లేకపోతే ఈరోజు మనం ఇలా మాట్లాడుకునే వాళ్ళమే కాదు. ఇలాంటి సేవలన్నీ మీరు గుర్తు చేసుకోండి. ఇంకా ఎలక్ట్రిసిటీ బిల్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. లైట్లు, ఫ్యాన్లు, గీజర్లు ఇంకా ఎన్ని పనిచేస్తున్నాయి, వాటన్నిటినీ గుర్తు చేసుకొని ఈ సేవలన్నీ అందించినందుకు ఆ ఎలక్ట్రిసిటీకి మీరు కృతజ్ఞత కంపల్సరీగా చెప్పుకోవాలి. పైగా ఈ సేవలన్నీ మనకు ముందే అందించి ఆ తర్వాత బిల్ కలెక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి అది. అలాంటప్పుడు మనం ఎంత కృతజ్ఞత చూపించాలి. ఈరోజు మన మ్యాజిక్ ప్రాక్టీస్ ఏంటంటే, ఈరోజు మీరు ఒక 10 బిల్లులు తీసుకోండి. అవి ముందే పే చేసినవైనా సరే లేదా పే చేయాల్సిన బిల్లులైనా సరే తీసుకోండి. పే చేయాల్సిన బిల్లులకి పైన ఇలా రాసుకోండి, thank you డబ్బుకి అని, thank you for the money. ఎందుకంటే మీ దగ్గర ఆ పే చేయాల్సిన అమౌంట్ లేకపోయినా సరే మీరు ఇలా రాసుకున్నట్లయితే ఆ పే చేసుకోవడానికి సరిపడా డబ్బు మీకు ఖచ్చితంగా అందుతుంది. ఒకవేళ మీరు ఆన్లైన్లో బిల్స్ పే చేస్తున్నట్టయితే ఆ బిల్ యొక్క డీటెయిల్స్ మన నోట్బుక్లో రాసుకొని అక్కడ మీరు ఇలా రాసుకోండి, thank you డబ్బుకి లేదా thanks for the money అని. ఇంకా ఇప్పుడు పే చేసిన బిల్లులు తీసుకోండి. తీసుకొని దానిపైన చెల్లించేశాను thank you అని రాసుకోండి, పెయిడ్ thank you అని. పే చేసిన బిల్స్ పైన ఇలా రాసుకోండి. పే చేయాల్సిన బిల్ పైన thank you for the money అని రాసుకోండి. ఇలా ఇప్పటి నుండి మీరు ఏ బిల్ పే చేసినా సరే దానికి కృతజ్ఞత చెప్పుకోండి. ఆ బిల్ దేనికోసం పే చేస్తున్నారు, ఏ సౌకర్యం కోసం పే చేస్తున్నారు, వాటన్నింటికి మీరు కృతజ్ఞత చెప్పండి. ఇలా మనం కృతజ్ఞత చెప్పినట్లయితే మనకి అది తిరిగి వస్తుంది. ఎలా అంటే మనం ఒక బాల్ గోడకు విసిరామనుకోండి, అది మళ్ళీ ఎలా అయితే తిరిగి వస్తుందో అలా మనం gratitude చూపించామనుకోండి ఏ విషయం పైన, అది కూడా మనకు తిరిగి వస్తుంది. అదే బాల్ అయితే మనం ఒకటి వేస్తే ఒకటే వస్తుంది. కానీ మనం కృతజ్ఞత చూపించినట్లయితే ఈ కట్టిన బిల్లుల పట్ల అది మనకు డబల్ అవ్వచ్చు, 10 రెట్లు అవ్వచ్చు, అలాగే 100 రెట్లుగా కూడా తిరిగి రావచ్చు. అంటే ఇది మనం పే చేసిన అమౌంట్ బట్టి కాదు, మనం చూపించిన gratitude ని బట్టి మనకు అన్ని రెట్లు తిరిగి వస్తుంది. ఇంకా ఈరోజు మనం చేయాల్సిన ఫైనల్ ప్రాక్టీస్ ఏంటి? ఈరోజు మన 10 బ్లెస్సింగ్స్ని తలుచుకోవాలి, వాటిని లిస్ట్ రాసుకోవాలి, వాటిని ఒకసారి చదువుకోవాలి. అలాగే ప్రతి వాక్యం చివర thank you అని 3 సార్లు చెప్పుకోవాలి. అలాగే మనం చెల్లించాల్సిన లేదా చెల్లించిన బిల్లులను తీసుకోండి. చెల్లించాల్సిన బిల్లులు అయితే thank you money అని రాసుకోండి. అదే చెల్లించిన బిల్లులు అయితే పెయిడ్ thank you అని, చెల్లించేశాను thank you అని ఇలా రాసుకోండి. ఆ ప్రతి బిల్లు పట్ల మీరు కృతజ్ఞత చూపించండి.
అలాగే నిద్రపోయే ముందు మన మ్యాజిక్ రాక్ తీసుకొని దాన్ని చేతిలో పట్టుకొని ఈరోజు మీ మ్యాజిక్ రాక్ మూమెంట్ ఏంటో మీ బెస్ట్ మూమెంట్ని గుర్తు చేసుకొని దానికి కూడా thankyou చెప్పుకోండి. ఓకే ఫ్రెండ్స్, ముందైతే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.